హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ప్రాణమైనా ఒకేసారి పోతుంది, పరువైనా ఒకేసారి పోతుంది, 10 సార్లు పోదు. పోయే పరువు నాది. సాగర్ను కలుసుకోవటానికి వీల్లేదన్నారు, మానేశాను. ఇల్లు కదలటానికి వీల్లేదన్నారు, అలాగే ఉంటున్నాను. డ్రింక్ చేయొద్దంటే మాత్రం చేయకుండా ఉండలేను. మీరేం చేసినా సరే మొండిగా అంది. నీ ఇష్టం వచ్చినట్టు తాగి తూలుతుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఊరుకోక ఏం చేస్తారు? ప్రాణాలు తీస్తాను. ఓకే, నేను సిద్ధంగా ఉన్నాను. ఈ మాటలన్నీ వాడు నేర్పాడా? నేను చదువులేని దాన్నా, తెలివి తక్కువ దాన్నా ఒకరు చెప్తే నేర్చుకోవటానికి? ఇంత ధైర్యంగా మాటకు మాట చెప్తున్నావంటే వాడి అండ చూసుకుని ఏ మాట అయినా నన్ను అనే అధికారం ఉందేమో గాని ఇతరులను అనే అధికారం మీకు లేదు. ఓహో, వాడినంటే నీకంత రోషం ముంచుకొస్తుందా? కాదన్నా మీరు ఒప్పుకోరు కదా, అందుకే అవుననే అంటాను. ఆమె వ్యంగ్యానికి వెటకారానికి ఒళ్ళు మండిపోయింది విశ్వనాథ్ గారికి. రాత్రంతా వాడు బాల్కనీలో తిరుగుతూనే ఉన్నాడు. నీకోసమే అయి ఉంటుంది. కావచ్చు. మీరు కాపలా కాస్తున్నారన్న విషయం కూడా అతనికి అర్థమై ఉండొచ్చు. భార్య కాపలా కాసుకునే స్థితికి తీసుకొచ్చావు నువ్వు. నిన్ను నరికినా పాపం లేదు, చంపినా పాపం లేదు. మీరు నరకను లేరు, చంపను లేరు. అయినా మీ చేతిలో చావాల్సినంత తప్పు నేను చేయలేదు. సాగర్గాడితో కులగటం తప్పు కాదా? కాదు. నువ్వు రంకు నేర్చిన దానివి, ఎలాగైనా మాట్లాడతావు. నేను పరిపూర్ణమైన ఆరోగ్యమైన స్త్రీని. కట్టుకున్న భర్తకు నన్ను తల్లిని చేసే యోగ్యత లేదు. అందుకే మరో మగాడి ద్వారా నేను తల్లిని కావాలనుకున్నాను. తప్పేముంది? అన్ని అర్హతలు మీకుంటే మిమ్మల్ని మోసం చేసి నేను పరాయి మగాడితో తిరిగితే అది తప్పు అవుతుంది. మీకు అర్హత లేదు కాబట్టే నేను అందుకు సమర్థుడైన మగవాణ్ణి ఆశ్రయించాను. అప్పుడది తప్పెలా అవుతుంది? నేను చేసేది తప్పు కాకపోయినా మిమ్మల్ని అడిగాను. నేను శీలం చెడకుండా తల్లినవుతానన్నాను. అందుకు కూడా మీరు ఒప్పుకోలేదు. శీలం పోగొట్టుకుని తల్లిదవదా అనుకున్నాను కాబట్టి తప్పు కాదు. నేను చేసేది తప్పని ఎవరైనా అంటే వాళ్ళని నా దగ్గరకు తీసుకురండి, నేను మాట్లాడతాను. ఒక విధమైన తెగింపు ధోరణిలో అంది మాధురీదేవి. ఆ చెంప చెల్లు అనిపించారాయన. భార్య మాటలకు ఆయనకు పిచ్చి పడుతుంది. ఎందుకు కొట్టారు? తీక్షణంగా ఆయన ముఖంలోకి చూస్తూ అడిగింది. నిన్ను చంపకుండా వదిలాను, అందుకు సంతోషించు. పశువులకు నోరు లేదు, ఇది కావాలని అడగలేవు. వాటికి మనసు లేదు, అవి ఆలోచించలేవు. అయినా పశువుల్ని పెంచే మనిషి వాటికి ఏం కావాలో తెలుసుకుని వాటిని ఇస్తున్నాడు. సంతానోత్పత్తి కోసం పశువుకి ఇంజెక్షన్ చేసి తల్లిని చేస్తున్నారు. ఏ న్యాయమూర్తి ఇది తప్పని తీర్పు చెప్పగలడు? ఏ చట్టం ఇది తప్పని నాకు శిక్ష విధించగలదు చెప్పండి. ఇది తప్పు కాదని నేను చట్టంతోనే సవాల్ చేసి నిరూపిస్తాను, ఆవేశంగా అందామె. నిరుత్తరుడయ్యారు విశ్వనాథ్ గారు. అవును, ఇంతవరకు ఇలాంటి ప్రశ్న ఏ మగవాడికి ఎదురవ్వలేదేమో. ఇటువంటి ప్రశ్నలు ఎక్కువ మందికి ఎదురైనట్టయితే మన న్యాయమూర్తుల చట్టాన్ని సవరించే వాళ్ళేమో. లేకపోతే అబార్షన్స్ చేయించుకోవచ్చు అని చట్టాన్ని సవరించినట్టుగా భర్తల మూలంగా తల్లి కాని స్త్రీ పరాయి మగాడి ద్వారా మాతృత్వాన్ని పొందొచ్చని చట్టాన్ని సవరిస్తారేమో. ఆడవాళ్ళు తలుచుకుంటే ప్రపంచాన్ని తలకిందులు చేస్తారు.
గవర్నమెంట్ కోట్లాది రూపాయల ఆదాయాన్ని తెచ్చిపెట్టే సారా వ్యాపారాలను ఎత్తేసినప్పుడు ఈ విషయంలో చట్టాన్ని సవరించడం గొప్ప విషయం కాదు. ఈమెను అదుపులో పెట్టడం నా వల్ల కాదు. మాటకు మాటతో సమాధానం చెప్పగలిగినప్పుడు దెబ్బకు దెబ్బతో సమాధానం చెప్పదన్న గ్యారంటీ ఏమిటి? ఇక్కడి నుంచి మకాం ఎత్తేయటం ఒక్కటే మార్గం అనుకుంటూ అతి ప్రయత్నం మీద కోపాన్ని అణుచుకుని వెళ్ళాడు బయటికి. పాము పగబడితే ఒక్కసారి కాటేసి తన పగ తీర్చుకుంటుంది. పాము కాటు కంటే విషపూరితమైనది మనిషి కాటు. ఎదుటి మనిషి అంతం చూసే వరకు ఆ పగ చల్లారదు. మాధురీదేవి మీద పగను పెంచుకున్న భూషణ్ రావు ఆమెను ఎన్ని విధాలుగా బాధ పెట్టొచ్చో అన్ని విధాలుగా బాధ పెడుతున్నాడు. అవకాశం చిక్కినప్పుడల్లా సాగర్కు ఆమెకు ఉన్న సంబంధాన్ని గురించి వాళ్ళు పార్కులో కనిపించారనో బీచ్లో కనిపించారనో అబద్ధాలు చెప్తూ విశ్వనాథ్ గారి మనసు పాడు చేస్తూనే ఉన్నాడు. భూషణ్ రావు మాటంటే ఇప్పుడు విశ్వనాథ్ గారికి వేదంతో సమానం. భార్య మాటల మూలంగా మొదట్లో భూషణ్ రావు లాంటి మంచి స్నేహితుడిని అనుమానించానే అని ఎంతో బాధపడుతున్నాడు. రోజురోజుకు భార్య మీద కసి, ద్వేషం పెరిగిపోతున్నాయి ఆయనకు. ఇంట్లో ఉండే సమయం అంతా ఎప్పుడూ సూటిపోటి మాటలతో ఆమెను బాధ పెట్టడానికే ఉపయోగిస్తున్నాడు. ఒక నిజాన్ని నమ్మించటం కంటే ఒక అబద్ధాన్ని నమ్మించటం చాలా తేలిక. భార్య మీద మనసు పూర్తిగా విరిగిపోయింది ఆయనకు. ఆమె అతని కళ్ళకు భార్యలా కాకుండా అగర్భ శత్రువులా కనిపిస్తుంది. అంత అందమైన భార్యను పొందినందుకు ఎంతగా గర్వపడ్డాడో అంతగా అసహించుకుంటున్నాడిప్పుడు. రాను రాను ఆమె ఉనికినే భరించలేని స్థితికి వచ్చాడు. భర్త మూలంగా తన తల్లి ఎంత నరకయాతన అనుభవించి ఉంటుందో అనుభవపూర్వకంగా అర్థమైంది మాధురీదేవికి. సాగర్ని కలుసుకోవటం మానేసింది. అప్పుడప్పుడు బాల్కనీలో నిలబడితే లాన్లో కూర్చుని చూసి చూడనట్టుగా చూస్తుంది. ఆమె జీవితంలో 20 సంవత్సరాల వయసులో 60 సంవత్సరాల చేదు అనుభవాలను ఎదుర్కొంది. మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు బాధపడుతున్నానన్నట్టుగా భర్త అనుమానించాడన్న ఆవేదన కంటే భూషణ్ రావు వ్యంగ్యమైన మాటల్ని చూపుల్ని భరించటం కష్టంగా ఉంది ఆమెకు. ఎడారిలో ఒయాసిస్లా సాగర్తో స్నేహపానుభూతులే ఆమెకు జీవితం మీద ఆశని పెంచుతున్నాయి. విశ్వనాథ్ గారు హైదరాబాద్ వెళ్ళి తను కూడా హైదరాబాద్లో ఉండాలని నిర్ణయించుకున్నట్టుగా చెప్పారు కూతురుతో. ఆయన చెప్పగానే మొదట చాలా సంతోషించింది విజయ. కానీ మాధురీదేవి మూలంగా తను హైదరాబాద్ మకాం మారుస్తున్నట్టుగా చెప్పగానే అంతకు మించి బాధపడింది. ఆయన భార్యను గురించి ఒక పతితగా, కొలటగా చిత్రీకరించి అంత అసహ్యంగా చెప్పారు. ఆయన మాటలు నిజమనిపించలేదు విజయకు. భూషణ్ రావు విషయం విజయకు అర్థమవటం మూలంగా వాళ్ళ నాన్నగారిని మాటలు నమ్మలేకపోయింది. భూషణ్ రావే వాళ్ళ నాన్నగారి మనసు పాడు చేశారన్న విషయం కూడా తెలుసుకుంది. మాధురీదేవి అంటే విజయ్కిప్పుడు ప్రేమ, జాలి, సానుభూతున్నాయి. రాజశేఖర్తో కాపురం పెట్టి అతని ప్రేమను పూర్తిగా అనుభవంలోకి తెచ్చుకున్న తర్వాత మాధురి ఎంత విలువైన జీవితాన్ని కోల్పోయిందో అర్థమై ఆమె అంటే ఆ సానుభూతి, జాలి కలిగాయి. విజయ్కప్పుడు 5వ నెల జరుగుతుంది. మాధురీదేవికి ఇప్పుడు ఆ అదృష్టం కూడా లేదు కదా అని కొన్ని వందల సార్లు అనుకుని బాధపడింది.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు అనుమానించి మాధురీదేవిని బాధ పెడుతున్నాడని తెలియగానే వాళ్ళ నాన్న మీద అసహ్యం కలిగింది. ఆమె దగ్గరికెళ్ళి ఓదార్చటం తన బాధ్యత అనుకుంది. ఆ రోజు భోజనాలైన తర్వాత ఫ్రెండ్ ఫోన్ చేస్తే రాజశేఖర్ బయటికెళ్లాడు. తండ్రి కూతుళ్ళిద్దరూ కూర్చున్నారు. విజయ, ఈరోజు సాయంత్రం ఇల్లు చూసొచ్చాను. అద్దె 2000, అన్ని వసతులతో చాలా బాగుంది. నీకు చూపించి నీకు నచ్చితే ఆ ఇంటికి అడ్వాన్స్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నారాయన. మనకింత బంగళా ఉంటే వేరే ఇల్లెందుకు? మీ ఇద్దరూ మాతోనే ఉందరు గాని వేరే ఇల్లెందుకు? మీ అల్లుడు గారు కూడా అదే మాట అన్నారు అంది విజయ. ఇప్పటి నుంచి మీతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదమ్మా. వయసు మళ్ళిన తర్వాత ఎలాగూ నన్ను నువ్వే చూడాలి కదా. ఇప్పటి నుంచి నా బాధ్యత నీకెందుకు? ఇన్ని సంవత్సరాలుగా నా కోసం మీరు కష్టపడి సంపాదించడం లేదా? మీకు మాత్రం నేను తప్ప ఎవరున్నారు? ఉన్నది నలుగురం. రెండు ఇల్లు ఎందుకు? అందరం కలిసే ఉందాం. అక్కడున్నప్పుడు ఎలాగూ వేరువేరుగా ఉన్నాం. ఒక ఇంట్లో ఉంటూ కూడా వేరువేరుగా ఎందుకు? మీ అల్లుడుగారు అసలు ఒప్పుకోరు. నీకు తెలియదమ్మా, ఈ రాక్షసిని తీసుకొచ్చి మీ ఇంట్లో ఉంచటం తులసివనంలో గంజాయి మొక్కను పెట్టినట్టుగా ఉంటుంది. నీ ఇంట్లో ఉంచి నీకు మనశ్శాంతి లేకుండా చేయటం కంటే దూరంగా ఉంచటమే మంచిదనుకుని వేరే ఇల్లు చూశాను. రాజశేఖర్ ఆ ఊరు నుంచి ఇక్కడికి రాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ విషయం అతని దాకా వచ్చేది. అల్లుడుగారి ముందు తలెత్తుకోలేకపోయేవాడిని. దాన్ని పెళ్లి చేసుకుని నేను చాలా తప్పు చేశాను వేదనగా అన్నారు. ఈ వయసులో పెళ్లి చేసుకున్నందుకు బాధపడాలి గాని మాధురీదేవిని పెళ్లి చేసుకున్నందుకు బాధపడనవసరం లేదు. నాన్నగారు, నేను ఇలా మాట్లాడుతున్నానని మీరు బాధపడొద్దు. నా వయసున్న ఆమెను పెళ్లి చేసుకోబోయే ముందు ఆమె కోరికలు నేను తీర్చగలనా లేదా అని ఒక్కసారైనా ఆలోచించారా? లక్షల రూపాయల కట్నంతో ఆడపిల్లకు తల్లిదండ్రులు పెళ్లి చేసేది ఆమెను పోషించలేక కాదు, ఆమెకు చీరలు నగరలు కొనిపెట్టలేక కాదు. ఆమెకిచ్చే కట్నం డబ్బును బ్యాంకులో వేస్తే దాని మీద వచ్చే వడ్డీతో ఆమె జీవితం గడిచిపోతుంది. కానీ అంత డబ్బు కట్నంగా ఇచ్చి పెళ్లి చేసేది అల్లుడు మూలంగా తన కూతురు సుఖపడాలని, కడుపు పండి తల్లి కావాలని. ఆ విషయం మీకు తెలుసు. వయసులో ఉన్న ఆమె కోరికలు తీర్చే శక్తి మీకు లేదు. చివరకు ఆమెను తల్లిని చేయగల యోగ్యత కూడా మీకు లేదు. అటువంటప్పుడు మీరు ఆమెను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఆమె పేదరికాన్ని ఆసరాగా చేసుకుని ఆమెను మభ్యపెట్టి మోసం చేసి పెళ్లి చేసుకున్నది మీరు. ఏ స్త్రీ అయినా కట్టుకున్న భర్త కంటే కన్నబిడ్డనే ఎక్కువగా ప్రేమించగలుగుతుంది. ఆమె ఏం పాపం చేసిందని గొడ్రాలుగా ఉండిపోవాలి? మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం మూలంగానేనా? ఆమె తప్పు చేసిందని బాధపడుతున్నారు. ఆమె ఏం తప్పు చేసింది? అన్నీ మీకు చెప్పే చేస్తున్నప్పుడు ఆ పనులు తప్పులెలా అవుతాయి? నాన్నగారు, నా మాట వినండి. డాక్టర్తో మాట్లాడి ఆమె గర్భవతి అయ్యేలా చూడండి. ఆమె సాగర్తో సంబంధం పెట్టుకోవాలనేది కూడా శారీరక సుఖం కోసం కాదు, మాతృత్వాన్ని పొందాలనే. అటువంటప్పుడు మీరే పూనుకుని డాక్టర్ గారితో మాట్లాడి ఆమె కోరిక తీర్చడం మీ బాధ్యత. అప్పుడు ఆమె మనసులో మీ పట్ల అంతులేని గౌరవం పెరుగుతుంది. మరో మగాని వైపు కన్నెత్తు కూడా చూడదు. మీరు హుందాగా ప్రవర్తించటం గొప్పగా ఉంటుంది, కానీ ఆమెను అనుమానించటం, బాధించటం చాలా అసహ్యంగా ఉంటుంది. నాకు కూడా మీరంటే గౌరవం కలుగుతుంది.
చాలాసేపటి తర్వాత బరువుగా నిట్టూరుస్తూ అన్నారాయన. పరాయి మగాడి బిడ్డకు నన్ను తండ్రిని కమ్మంటావా విజయ? బాధగా బరువుగా అన్నారు. వివేకంతో మీరే ఆలోచించండి నాన్నగారు. నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డగా నిన్ను ప్రేమించగలను గాని ఇతరుల రక్తం పంచుకు పుట్టిన బిడ్డను నేనెలా ప్రేమించగలను? మనిషి చంద్రమండలంలో కాపురం పెడుతుంటే మనం ఇంకా ఇటువంటి సెంటిమెంట్స్ను పట్టుకుని వేలాడుతున్నాం. అందుకే మన దేశం ఇతర దేశాలతో పాటు అభివృద్ధిని సాధించలేకపోతుంది. యాక్సిడెంట్ జరిగిన వ్యక్తికి శరీరంలోని రక్తమంతా పోతే 10 మంది రక్తం అతని గ్రూపుకు సరిపడేదే ఎక్కిస్తున్నారు. అప్పుడు ఆ బిడ్డ తండ్రి రక్తం పంచుకొని పుట్టినట్ట? 10 మంది రక్తం పంచుకున్నాడు కాబట్టి ఆ 10 మందికి చెందుతాడా? ఇంకా చెప్పాలంటే భార్యాభర్తలకు ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనురాగం లోపించి భర్త ఒక ఆమెతో, భార్య మరో వ్యక్తితో సంబంధాలు పెట్టుకుంటున్నారు. అర్థం లేని సెంటిమెంట్స్తో మీరు బాధపడుతూ ఆమెను బాధ పెట్టడం భావ్యం కాదు. ఆమె మనసులో తల్లి కావాలన్న కోరిక అంత బలీయంగా ఉన్నప్పుడు మీరు హైదరాబాద్ మకాం మార్చినా బొంబాయి మార్చినా ప్రయోజనం ఉండదు. ఆలోచించండి. విశ్వనాథ్ గారు ఆలోచిస్తున్నట్టుగా మౌనంగా ఉండిపోయారు. ఏమిటండి అంత అలా మూడీగా ఉన్నారు? ఏం జరిగింది? ఏం లేదు విజయ, మీ నాన్నగారు అమెరికా వెళ్లారని ఇంకా బాధపడుతూనే ఉన్నారా? రాజశేఖర్ నాన్నగారు ట్రీట్మెంట్ కోసం అమెరికాలో డాక్టర్గా పనిచేస్తున్న చెల్లెలి దగ్గరికి వెళ్లారు. ఆయన వెళ్ళిన తర్వాత రాజశేఖర్ చాలా బాధపడ్డాడు. ఇప్పుడు కూడా అందుకే మూడీగా ఉన్నాడేమో అనుకుని అలా అడిగింది విజయ. ఎందుకండి అలా ఉన్నారు? అతని క్రాప్లో వేళ్లు దూర్చి కుదుపుతూ అడిగింది. ఏం లేదు విజయ, ఆ మాట అన్నప్పుడు బాధతో అతని గొంతులో జీర పలికింది. ఏమండి, నాతో చెప్పటానికి మీరెందుకింత సంశయిస్తున్నారో అర్థం కావటం లేదు. చెప్పకపోతే ఇక అడగను, ఉక్రోషంగా అంది. సాగర్ నేను ప్రాణ స్నేహితులమని నీకు తెలుసుగా. అతనికి ఏమైనా ప్రమాదం జరిగిందా? లేదు, అతను హైదరాబాద్ వచ్చాడు. అతను ఇక్కడికి వచ్చినందుకు సంతోషించాలి, మన ఇంటికి తీసుకురావాలి గాని బాధపడుతున్నారు ఎందుకండి అంది ఆశ్చర్యంగా. ఏం తెలియనట్టు మాట్లాడతాం విజయ. ఏమిటండి మీరనేది? మీ నాన్నగారు మన ఇంట్లో ఉన్నప్పుడు సాగర్ ఎలా వస్తాడు? ఏం ఆయనుంటే? విజయకు అర్థం కాలేదని సాగర్ చెప్పిన విషయాలన్నీ విజయ్తో చెప్పాడతను. తను వాళ్ళ నాన్నగారితో చెప్పిన విషయం విజయ్ అతనితో చెప్పింది. నువ్వు చెప్పింది బాగానే ఉంది విజయ. మీ నాన్నగారు పెద్ద మనసుతో ఆ పని చేయటం చాలా మంచిది. ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందని బాధపడుతున్నారేమో అనిపించింది నాకు. ఇప్పుడు మనకేం తక్కువ, ఆస్తిలో వాటాగా పోతుందని నిజానికి మనం బాధపడాలి. మనకు అలాంటి బాధ లేదు. మీ పిన్నిని చూస్తుంటే నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. సుఖం లేకపోయినా ఆ బిడ్డను చూసుకుంటూనైనా బ్రతుకుతుంది. మీ నాన్నగారు ఆమెకు విడాకులు ఇవ్వటం ఇంకా అన్నిటికంటే ఉత్తమమైన పని. ఎందుకంటే మాంగళ్యంతో ఆమెను బంధించి ఉంచటం కంటే ఆమె అవసరం అతనికి లేనప్పుడు ఆమెను స్వేచ్ఛగా వదిలేయటం మంచిది.
అందుకైన ఒప్పుకోవాలిగా. ఒప్పించడం నీ బాధ్యత విజయ. సాగర్ను ఇంటికి పిలవలేదుగా, అతనేమనుకుంటాడోమోనండి. ఏదో కారణం చెప్పి మా నాన్నగారిని ఇంటికి పంపేస్తాను. సాగర్ను మన ఇంటికి తీసుకురండి. నా మనసును అర్థం చేసుకుంటావు కాబట్టి అన్ని విషయాలు మనసు విప్పి నీతో చెప్తాను. ఇద్దరం ఒక్క ప్రాణంలా ఉండేవాళ్ళం. వాడు హోటల్ రూమ్లో ఉంటే నా మనసు పిండినట్టుగా నాకెంత బాధగా ఉందో తెలుసా? ఇంటికి రమ్మంటే మీ నాన్నగారున్నారు. మీ నాన్నగారిని బయటికి వెళ్ళమనలేను కదా. నువ్వు బాధపడతావేమోననే అనుమానం. ఉదయం నుంచి మానసికంగా బాగా నలిగిపోయాను. ఇప్పుడు మనసుకు రిలీఫ్గా ఉంది. నా మనసు తెలుసుకుని మీ నాన్నను బయటకు పంపుతున్నావు. అది నాకు చాలా ఆనందంగా ఉంది. సాగర్ని రమ్మని బలవంతం చేశాను. మీ నాన్నగారు ఉన్నప్పుడు తను ఉండలేనన్నాడు. వాడు అర్థం చేసుకుని నాకు నచ్చజెప్పి హోటల్ రూమ్లో ఉండిపోయాడు. వాడిని వదిలి రావాలంటే నాకే బాధగా ఉంది. రేపు ఉదయం మన ఇద్దరం వెళ్ళి అతన్ని మన ఇంటికి తీసుకొద్దాంలేండి అంది అనునయంగా. సాగర్ మాధురీల గురించి మీ నాన్నగారు అపార్థం చేసుకుంటున్నారు. నిజానికి వాళ్ళ మధ్య ఇంతవరకు ఎటువంటి సంబంధం లేదు. ఆ విషయం నాకు తెలుసు విజయ. మన ఇద్దరం ఆమెతో పరిష్కారం చూపించాలి ఆమెకు. మీ ఇష్ట ప్రకారమే చేద్దాం అంటూ భర్త గుండెల మీద వాలిపోయింది విజయ. సాగర్, ఏం ఆలోచించావు అన్నాడు రాజశేఖర్. ఏ విషయంలో? మాధురి విషయం. ఏమీ లేకుండానే విశ్వనాథ్ గారు మాధురీదేవిని నరకయాతన పెడుతున్నారు. అనుమానంతో అనవసరంగా ఈ ఊబిలో ఇరుక్కున్నాను. నా మూలంగా ఆమె బాధపడుతుందన్న బాధ ఒకవైపు, ఇంతవరకు వచ్చిన తర్వాత ఆమె కర్మానికి ఆమెను వదిలేసి నా దారి నేను చూసుకుంటే ఎలా, ఆమెకు దారి చూపించాలి కదా అన్న బాధ మరోవైపు నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. మాధురీదేవిని పెళ్లి చేసుకుంటావా అంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. విశ్వనాథ్ గారి నుంచి విడాకులు పొందిన మరుక్షణం ఆమెను పెళ్లి చేసుకుంటాను. ఆమె మీద జాలితో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? కాదు, నిండు మనసుతో ఆమె మీదున్న ప్రేమతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. సాగర్, నేను కూడా మగాడినేరా. అందుకే ప్రాణ స్నేహితుడివైనా ఈ విషయంలో నీ మాటలు నమ్మలేకపోతున్నాను. పెళ్ళై కొంతకాలం భర్తతో కాపురం చేసిన ఆమెను నిండు మనసుతో ప్రేమించగలవా అని సంకోచం లేకుండా ఆమెను గుండెల్లో దాచుకోగలవా? సాగర్, జీవితంలో బాగా నలిగిపోయిన మనిషి ఆమె. నీ నుంచి సానుభూతి కాదు, ఆమెకు నిజమైన ప్రేమ కావాలి. సానుభూతితో అయితే మాత్రం ఆమెను పెళ్లి చేసుకోవద్దు. ఎందుకంటే రెండోసారి మోసపోతే ఆ అభాగ్యురాలు బ్రతకలేదు. ప్రేమతో చేసుకుంటానని చెప్పు ఆమెతో.